Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్, అలాగే చింతామణి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ టమోటా ధరలు అనేది తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము నాలుగో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫ ధరలు అనేది నిన్నటికన్నా ఈరోజు మళ్ళీ చాలా అంటే చాలా తక్కువగా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. రెండు రోజులుగా చూసుకుంటే ధరలు చాలా డౌన్ అయిపోయినాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూస్తాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు, నూట నలభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట నలభై రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ రెండు వందల ఎనభై రూపాయలు టాప్ ధర. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్లో కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు యాభై రూపాయల నుంచి వంద రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందలు అయితే టాప్ ధర పడింది. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు చింతామణి వడ్డిపల్లి పదహైదు కిలోల బాక్సు, మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు టాప్ ధర అయితే పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు అయితే టాప్ ధర అయితే పోతుంది. మదనపల్లి మార్కెట్ ఐదు వందలు టాప్ ధర. మార్కెట్ అంతా అయిపోయే కొందికి ఐదు వందలు అయితే పోయింది. ఫస్ట్ రౌండ్లో అయితే కనుక నాలుగు వందల ముప్పై పోయినాయి అన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయి టమోటా ధరలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.